కొత్త జాబితా వద్దు, కొత్త జాబితా వద్దు, కొత్త జాబితా వద్దు, కొత్త నోటిఫికేషన్ వద్దు, కొత్త నోటిఫికేషన్ వద్దు. జై తెలంగాణ.
కాంగ్రెస్ నాయకులారా ఖబర్దార్, ఖబర్దార్, ఖబర్దార్. మార్కెట్ 200 కోట్ల రింగ్ రోడ్డు కొత్త నోటిఫికేషన్ వద్దు. ఏనుమాముల 200 ఫీట్ల రోడ్డు కొత్త నోటిఫికేషన్ వద్దు. ఏనుమాముల 200 ఫీట్ల రోడ్డు కొత్త నోటిఫికేషన్ వద్దు, కొత్త నోటిఫికేషన్ వద్దు. ఈరోజు ప్రత్యేకంగా ఏనుమాముల మార్కెట్ 200 ఫీట్ల రోడ్డు చేర్పుల మార్పుల విషయంలో ఏనుమాముల ప్రజలు, బీఆర్ఎస్ పార్టీ నాయకత్వం, సోదరి లలితా యాదవ్ గారు, మాజీ మార్కెట్ చైర్మన్లు దిడ్డి కుమారస్వామి గారు, రమేష్ బాబు గారు, రాజశేఖర్ గారు, భాస్కర్ గారు, అదేవిధంగా కోశాల్ గారు, రాజు గారు, అదేవిధంగా ఇతర పెద్దలందరూ, మా మహిళా సోదరుమణులందరూ అందరూ కూడా సంయుక్తంగా మీకు ప్రత్యేకించి మీడియా సోదరులకు తెలవాలి, ఇది గుట్టు చప్పుడు కాకుండా మమా అనిపిస్తాను. 21 తారీఖు అభ్యంతరాల స్వీకరణ లాస్ట్. ఇది ఇచ్చి దగ్గర దగ్గర 3 వారాలు అవుతుంది. ఏంటిది ఇది ప్రధానంగా అంటే, మొన్న కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మాస్టర్ ప్లాన్ ఏదైతే అప్రూవల్ చేసిందో దాన్ని మళ్ళా చేర్పులు మార్పులు చేపట్టింది. ఏదా రోడ్డు అంటే ఏనుమాముల 200 ఫీట్ల రోడ్డు. అది ఆ 200 ఫీట్ల రోడ్డు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే అప్రూవల్ ఇచ్చినటువంటి ఏదైతే మాస్టర్ ప్లాన్ ఉందో దాన్ని కొంతమంది ప్రత్యేకంగా నాయకుల స్థలాల కోసం దాన్ని జీవో ఇచ్చి మీ అభ్యంతరాలు ఉన్నట్టే చెప్పండి, ఈ సర్వే నంబర్ల నుంచి ఈ సర్వే నంబర్లకు మార్చబడుతుందని చెప్పి వాళ్ళు నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. అభ్యంతరాలు ఏమన్నా ఉంటే Municipal Administration Urban Development Authority రాష్ట్ర ప్రభుత్వ సెక్రటరీ గారికి ఇవ్వమని చెప్పారు. ఇవాళ మేము మీ సేవ ద్వారా, ఈమెయిల్ ద్వారా ఇవాళ Municipal Administration Urban Development Authority secretary గారికి ఏనుమాముల ప్రజలందరి ద్వారా ఇవాళ మేము వద్దని ఫిర్యాదులు చేయడం జరుగుతున్నది. ఫిర్యాదులు తీసుకుంటామని కూడా వారు నోటిఫికేషన్లో ఇవ్వడం జరిగింది. నేను ఇవాళ చెప్తున్నా, మీ మీడియా సోదరులు ఒక నాయకుల యొక్క స్థలాల ముందు నుంచి రోడ్డు పోవడానికి ఈ ప్రాంత ప్రజలకు అన్యాయం చేస్తున్నారు. కాబట్టి దీన్ని వెలుగులోకి తీసుకురండి, ఇది ప్రజలకు జరిగే నష్టం. గతంలో ఏదైతే మాస్టర్ ప్లాన్ ఉండి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత నిర్ధారణ చేసి ఫైనల్ చేసిల్లో దాన్నే కొనసాగించి ఉండాలని మా బీఆర్ఎస్ పార్టీ డిమాండ్. దాన్ని కనుక మార్పులు చేస్తే ఖచ్చితంగా ఏనుమాముల బీఆర్ఎస్ పార్టీ దాన్ని ఖచ్చితంగా నివారిస్తుంది. దాని మీద అన్ని రకాలైనటువంటి మేము మా నిరసనలు తెలుపుతాము. దాన్ని నిలుపుదల చేసేదానికి కూడా వదిలిపెట్టమని కూడా ఈ సందర్భంగా చెప్తున్నాం.
Audio Jungle.